వీక్షకులందరికీ వందనాలు. ఈరోజు మీ ముందుకు త్రికావనములో ఉన్న ఈ వాటర్ లిల్లీ టబ్బులను క్లీన్ చేయడం చూపిస్తున్నాను. నా దగ్గర మూడు టబ్బులు ఉన్నాయండి. మూడు టబ్బులను లోంచి ఒక ఒక టబ్బు అయితే ఇప్పుడు శుభ్రపరచడం జరుగుతుంది. ఒక్క టబ్బు పదిహేను నుంచి ముప్పై నిమిషాల వ్యవధి పడుతుందండి. ఎందుకంటే టబ్బు చుట్టుముట్టు నాచు పెరిగి ఉంటుంది. దాన్ని బాగా క్లీన్ చేస్తేనే దాంట్లో ఉన్న క్రిమి కీటకాలన్నీ నశించి ఆకు బాగా దళసరిగా పెరిగి జీవకళ ఉట్టి పడుతుందండి. లేకుంటే పేలగా అట్లా ఎల్లో కలర్గా వాడిపోయినట్టు కనిపిస్తుందండి. ప్రతి వారానికి ఒకసారి క్లీన్ చేసుకోవాలండి తప్పనిసరిగా. నాకు ఈ వారంలో రెండు రోజుల టైం ఎక్కువైపోయింది, అందుకే ఆకులన్నీ అట్లా వాడిపోయినట్టు వడిలిపోయినట్టు ఉంటుంది. ఈ మధ్య మధ్యలో పావురాలు వచ్చి కూడా ఆకులనన్నిటికీ కొరికేసేస్తున్నాయి. నేను ఇంకా దాంట్లో చేపలు వేద్దాం అనుకున్నాను, కానీ పావురాలు వచ్చి చెట్లను ఆకులను అన్నీ తినేస్తాయి అని భయంతో వేయట్లేదు. వేస్తే ఇంకా బాగుంటుందండి. అందులో చేపలు వేస్తే ఆ నీచంత నాచంత రాకుండా ఉంటుంది, ఆకులంతా ఫ్రెష్గా ఉంటాయి, ఎప్పటికప్పుడు క్లీన్ అవుతాయి. దానివల్ల దాని అది ఉన్నందువల్ల మొక్కలు కూడా బాగా వచ్చే అవకాశం చాలా ఉంటుందండి. కానీ నాకు వీలు వీలవ్వదు, నేను పైన పెట్టుకున్న మిద్దె పైన పెట్టుకున్నా కాబట్టి ఆ చేపలను వేయలేకపోతున్నా. క్లీన్ అయితే చేశానండి. ఈ నీళ్ళన్నీ మొక్కలకు పోస్తున్నాను. మొక్కలన్నీ ఈ నీళ్ళతోటి బాగా పోషక ఆహారం ఉన్నట్టే వాటికి నీరు అందించినట్టు వాళ్ళం అవుతాము, జీవ పదార్థం లాగా అవుతుంది. వాటర్ కూడా వేస్ట్ చేసుకోవద్దు అసలు. ఈ ఆకులు ఎంత పెద్దగా వస్తే మనకు వాటర్ లిల్లీ పువ్వులు అన్నీ వస్తాయండి. ఇది ఈ వీడియో నేను చేసి కూడా పదిహేను రోజులు అవుతుంది. కడిగిన తర్వాత దీన్ని శుభ్రపరిచి నేను ఒక టానిక్ అయితే ఇచ్చాను. అది తెచ్చిన తర్వాత పదిహేను రోజులకు రోజు రెండు మూడు పువ్వులు కాసాయండి. రోజు రెండు మూడు పువ్వులు, రోజు రెండు మూడు పువ్వులు. అసలు మూడు టబ్బులకు టబ్బు నిండా పువ్వులే వచ్చినాయి, మొగ్గలే వచ్చినాయి. అసలు నాకు ఎంత ఆశ్చర్యం అనిపించిందంటే ఒక రెండు నెలల నుంచి ఒక్క మొగ్గ కూడా రాలేదు. నాకు అంత బాధేసింది. ఈ టబ్బుల నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ ఎరువేసానండి. నేను ఎరువు తయారు చేసుకుంటా, కూరగాయల తొక్కలు ఇవన్నీ కలిపి పడేయకుండా దాన్ని ఎరువులాగా తయారు చేసి ఆ ఎరువును మళ్ళీ దీంట్లో వేసానండి. వేసిన తర్వాత వచ్చిన ఆకు పువ్వులు నా కళ్ళైతే ఇట్లా ఇట్లా అయిపోయింది అసలు. దేవుడికి రోజు నా తనివి తీరా, నా మనసు తీరా నేను కవలలు పె కమలా పువ్వులు పెట్టాలి, పెట్టినందుకు చాలా సంతోషం అనిపించింది. ఇప్పుడు నేను వేసేది ఎన్పీకేనండి. ఒక చిన్న గుడ్డ తీసుకోవాలండి, కాటన్ గుడ్డ. అది దళసరిగా ఉండాలి, పల్చగా ఉంటే మళ్ళీ ఆకులకు ఎక్కువ ఈ ఎన్పీకే పడి వాడిపోయే అవకాశం ఉంది. అందుకే నేను ద దొడ్డు లుంగి బట్ట పాతది తీసుకొని దాంట్లో ఒక చెంచాడు ఎన్పికే ఎన్పికే తీసుకుంటున్నానండి. దాన్ని బాగా పక్కకు పోకుండా, లీక్ కాకుండా బాగా గట్టిగా ముడేస్తున్నానండి. వేసిన తర్వాత మనము మొదట్లో పెట్టాలండి, టబ్బు మొదట్లో పెట్టాలి. చెట్టుకు తగలనీయకుండా, వేరుకు తగలనీయకుండా. ఇవి వేసిన తర్వాత ఈ ఎన్పికే అన్నది వేసుకోవాలండి. ఎన్పికే అన్నది పింక్ కలర్లో కానీ, బ్లూ కలర్లో కానీ, వైట్ కలర్లో కానీ వస్తుందండి. ఇది అన్ని షాపుల్లో దొరుకుతుంది, మొక్కలు అమ్మే షాపుల్లో దొరుకుతుంది, ఎరువులు అమ్మే షాపులో దొరుకుతుంది. తెచ్చి వేయండి. ఈ తామర చెట్లకే కాకుండా ఒక బకెట్ నీళ్లకు ఒక చెంచాడు ఎన్పికే వేసి అన్ని చెట్లకు చల్లండి నీళ్ళను. బాగా మొగ్గలు వస్తాయి. దానికి ఒక అమృతం ఇచ్చినట్టు ఎంత బాగా వస్తున్నాయో చూడండి. పువ్వులు మాత్రం బాగా వస్తాయండి. ఓకే.